ఆకుపచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడాలేనే లేవులే లేవులే. మిన్నులున్న చందమామయ్య చేతిలో మహిమ ఏమున్నది, మన్నుల నుండి అన్నము తీసే మహిమ నీకున్నది. మింటి చుక్కలల్లో వాడు, చెమట చుక్కలల్లో నువ్వు. ఆకుపచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే. వానకాలం వస్తే, వానకాలం వస్తే మబ్బు కప్పుకొని మరుగాయే జాబిల్లి నవ్వు. వానల్లో వరదల్లో బురద జల్లి ఉన్న మసక జాబిల్లి నువ్వు. మేఘాల సొగసు వాడు, మేఘాల సొగసు వాడు, మాగాణి తేజస్సు నువ్వు. ఆకుపచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే. రోజుకొక్క రంగు, రోజుకొక్క రంగు మారిపోతుంటుంది పున్నమి వెన్నెల దీపం. పూటకొక్క తీరు వంగిపోతుంటుంది పుట్టేడు కష్టాల రూపం. అమవాస నెలవంక వాడు, అమవాస నెలవంక వాడు, ఉపవాస నెలవంక నువ్వు. ఆకుపచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే. కలువరేడే పేరు కాని కలువను వాడు చేరలేడు ఎంత పాపం. కలువరేడే పేరు కాని కలువను వాడు చేరలేడు ఎంత పాపం. కట్టుకున్న వాని ముద్దు ముచ్చట లేక గడిపే రాత్రి ఎవడి శాపం. రాత్రి పూటకు వాడు కాపు, రాత్రి తోటకు నువ్వు కాపు. ఆకు పచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడాలేనే లేవులే లేవులే. కాకమ్మ కథలోని, కాకమ్మ కథలోని రాహుకేతువులతో ఏడాదికొకసారే గ్రహణం. పంట చేతికి వస్తే చుట్టూతా రాహువులే ఏడాదికేడాది గ్రహణం. విడుదలైతే వాడికుంది, నువ్వేమో జీవిత బందీ. ఆకు పచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే. పాల సముద్రాన, పాల సముద్రాన వాడు పుట్టాడంట పంతులయ్య తల్లి చెప్పింది. కన్నీటి సంసార సాగరంలో నిన్ను కన్నానని మీ అమ్మ చెప్పింది. వెన్నెలనిస్తారు మాకు, వెలుగు లేనే లేదు మీకు. ఆకు పచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే.
కష్టజీవులయ్యి భూమి ఆకాశాలు సాగు చేస్తున్నారు మీరు. ఫలము చేతికి రాకున్న అలుపు లేని కర్మయోగులయ్య మీరు. నింగి వెన్న పూసవాడు, నింగి వెన్న పూసవాడు, నేల వెన్ను పూస నువ్వు. ఆకు పచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడాలేనే లేవులే లేవులే. మిన్నులున్న చందమామయ్య చేతిలో మహిమ ఏమున్నది? మన్నుల నుండి అన్నము.